నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేదల భూమిని పరిరక్షించాల్సిన అధికారులే అక్రమదారులకు సహకరించడం బాధాకరమని కుప్పం మండలం పైపాల్యం గ్రామానికి చెందిన రైతు ఆరోపిస్తున్నారు. తమ గ్రామ పంచాయతీ పరిధిలో దశాబ్దాల కాలం నాటి క్రితమే తమ తండ్రి వేరొకరి వద్ద కొంత పొలం కొనడం జరిగిందని, అయితే గతంలో ప్రభుత్వం చేపట్టిన రీసర్వేలో భాగంగా తమకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా రీసర్వే నిర్వహించి 65 సెంట్లు మిగులు భూమిని గుర్తించడం జరిగిందన్నారు. ఈ భూమి సైతం తమకు భూమి విక్రయించిన వారి పేరు మీద ఉందని, ఈ భూమి తమకే చెందుతుందని, అయితే తమ గ్రామ రెవెన్యూ సిబ్బంది అక్రమంగా తమ పంచాయతీకి సంబంధం లేని వ్యక్తుల పేర్లపై మిగులు భూమిని రికార్డులలో నమోదు చేసినట్లు ఆరోపించారు. ఈ విషయమై ఇదివరకే జిల్లా జాయింట్ కలెక్టర్ను కలవడం జరిగిందని, వారి సూచనల మేరకు కుప్పం ఆర్డీఓని సంప్రదించినట్లు తెలిపారు.
మేము అది వచ్చి పైపాలెం గ్రామము. ఇక్కడ 1973లో మా నాన్న, మా తాత భూమి కొన్నారు. దాంట్లో ఒక 60 సెంట్లు దాకా 5వ సర్వే నెంబర్లో మాకు చేరుతుంది. 51 ఏళ్ళ అనుభవం కూడా ఉంది, చేస్తూ ఉన్నాము. దాంట్లో రీసెంట్గా రీసర్వేలో వచ్చి వాళ్ళు సండే టైంలో వచ్చి రీసర్వేలు చేయించుకొని మా మా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా అడగలేదు. ఉన్నట్టుండి వాళ్ళ పేరు మీద రాయించుకొని టకామని రాయించుకొనేసి వాళ్ళ పేరు మీద ఎక్కించుకొని కూతురి కొడుకులకే బాగా లేదు. మునిసిద్దప్ప వానగుడ్లపల్లికి చెందిన మునిసిద్దప్ప కుమారుడు కృష్ణప్ప అనే అతను కొడుకులకే బాగా లేదు, కూతురు పైన రాసేసిండాడు. ఇది ఎంతవరకు న్యాయము? సరే అయింది, అయిపోయింది. సరే వాళ్ళు వచ్చి చదరాలు చేసేదానికి జేసీబీలు ఎత్తుకొచ్చినప్పుడే మాకు తెలిసింది. మేము కొన్న అనేక మొత్తం ఈసీ గీసీ అంతా ఎత్తి చూస్తే దాంట్లో మేము ఎవరి మీద కొన్నామో వాళ్ళ పేరు మీదే ఉంది తప్ప వాళ్ళ పేరు మీద ఏ ఒక్క రికార్డుకు అయితే లేదు. కానీ ఇప్పుడు చిన్న పెద్దబొగ్గుపల్లికి చెందిన విఆర్ఐ నారాయణ అనే అతను దీంట్లో వాడు ఏం తీసుకున్నాడో ఎంత ఇచ్చినారో అయితే నాకు అర్థం కాలేదు. మొత్తం డబ్బులు కకృతి పడి దాన్ని మాన్యువల్గా, అంటే మనకి రీజన్గా ఇప్పుడు ఆన్లైన్లో వచ్చినాయి, దానికి ముందు మాన్యువల్ పేపర్లో వచ్చేసి మొత్తం వాళ్ళ ఫోటోలు అతికించి దిద్ది మాన్యువల్ బుక్లో చేసిండారు. విఆర్ఓ మేడం గారు కూడా చూసినారు, చూసి మాకే అర్థం కాలేదు, అట్లా చేసి పెట్టిండారు. తిరిగా దాన్ని రిజిస్టర్ చేయించిన దానికి ఈయన మేము పోయి రిజిస్టర్ ఆఫీస్ నకలు ఎత్తినాము. నకల్లో చూడండి, ఒక విఆర్ఐ గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండి షూరిటీ వేసినాడు. అంటే మా పక్క భూమి అతను ఎవరైనా వేరే వాళ్ళు ఆ ఊరు సంబంధించిన వాళ్ళు వేసింటే కూడా ఒప్పుకుంటాము. ఒక విఆర్ఐ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఎట్లా షూరిటీ వేస్తారు అన్నది నాకు అర్థం. అది కాకుండా మొన్న మొత్తం కనిపెట్టినాము. మేడం దాంతా చూసి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మా నాన్న వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోయి మొన్న కుప్పంలో కలెక్టర్ మీటింగ్ ఉంటే అప్పుడు జాయింట్ కలెక్టర్ మేడం దగ్గర ఎత్తుకొని పోయి చెప్పినాము. అప్పుడే విఆర్ మేడం అని పిలిచి అన్నీ సాల్వ్ చేసినారు. చూస్తే మేము ఎవరు కొన్నా, ఎవరు మేము సత్తర్ ఖాన్ అనే వాళ్ళతో భూమి కొన్నాము. వాళ్ళ పేరు మీదే ఉందే తప్ప వీళ్ళ పేరు మీద ఏ ఒక్క రికార్డ్ అయితే లేదు. నేను ఈసీ ఎత్తినాను, వాళ్ళు ముస్లిం వాళ్ళ పేరే ఉందే తప్ప వాళ్ళ పేరు మీద ఏమి లేదు. 51 ఏళ్ళుగా మా అనుభవంలో ఉన్న భూమిని ఇప్పుడు విఆర్ఐ నారాయణ అతను ఎట్లా వాళ్ళకి చేపించినాడు, మాకు సమాధానం కావాలా. అంతేకాకుండా సరే మేడం గారు దీన్ని క్యాన్సిల్ చేయాలంటే మా వల్ల కాదు, ఆర్డీఓ సార్ దగ్గరికి పోవాలంటే 19వ తారీఖు అర్జీ రాపించుకొని మా నాన్న అందరి దగ్గర తిరిగినారు. 3 నెలలుగా తిరిగి ఆర్డీఓ సార్ ఫైనల్గా ఆర్డీఓ సార్ దగ్గరికి పోతామంటే నా వల్ల కావట్లేదురా, ఏమో ఛాతి నొప్పిగా ఉంది, నేను నువ్వే పోయేసిరా అని చెప్తే నేను ఆ 19వ తారీఖు పోయిన నెల రెండో నెల 19వ తారీఖున కుప్పం ఆర్డీఓ సార్ గణేష్పురంలో ఆర్డీఓ సార్ ఆఫీసర్ దగ్గర పోతే సార్ అన్నీ విన్నాక సరే ఇది ఇప్పుడు ఆప్షన్ అయితే లేదు, క్యాన్సిల్ చేపిస్తాము, మూడో నెల రా అని చెప్పినారు. 19వ తారీఖు ఆడ ఇచ్చేసి మేము ఇంటికి వచ్చే లోపలే మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. కానీ పొద్దున్నే ఈయన విఆర్ఐ వచ్చి బ్లాక్మెయిల్ కూడా చేసిండాడు. 2.5 ఎకరా మా తాత చచ్చి 5 ఏళ్ళు అయిపోయింది. ఆ 2.5 ఎకరా కూడా నేను మీ వేరే వాళ్ళ పైన రాసి ఇచ్చేస్తాను, ఎక్స్ట్రాలు ఏమైనా మాట్లాడితే అంటే అని అన్నాడంట. దాన్ని తట్టుకోలేక మా నాన్న గుండె పోటు వచ్చి ఆ సాయంత్రమే 19వ తారీఖు సాయంత్రమే పిఎస్కి ఎత్తుకోపోయినాము. ఆడిపోతే 20 తారీఖు వెంటిలేటర్ పైనే చికిత్స పొందుతున్నారు. 20 తారీఖు సాయంత్రం 4:30కి కన్ను మూశారు. మా నాన్నకి న్యాయం జరగాలి, మా నాన్న చావు కారణమైన వాళ్ళని ఉద్యోగం ఇంకా పీకేయాలి. ప్లస్ ఇలాంటి దౌర్భాగ్య స్థితి వేరే ఒక్కరికి ఎవరికి జరగకూడదు. ఈరోజు మా నాన్న మా మధ్యలో లేదు, వెలకట్టలేని ప్రాణం వదులుకున్నాం మేము. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. ఆల్రెడీ అందరి దగ్గర అర్జీలు కూడా ఇచ్చినాము. ఇప్పుడైతే మా మేడం గారు కూడా అడగండి, విఆర్ఓ మేడం కన్సల్ట్ చేయండి. ఊరు మొత్తం మూడు చక్నాథం కానీ వానగుడ్లపల్లి అందరిని అడగండి. మా 51 ఏళ్ళుగా మా భూమిలో మేము ఉన్నామని ఎవరున్నా లేదు వాళ్ళది లేదని చెప్పేసి మేము వదిలేస్తాము. కానీ అందరూ ఊరు మొత్తం చెప్తా ఉన్నాడు. కానీ నారాయణ అనే వ్యక్తి విఆర్ఐగా ఉండి ఆఫీస్లో ఇలాంటి దొంగ పనులు చేస్తూ నకిలీ రికార్డులు చేపించి వాళ్ళకి మాన్యువల్ పేపర్లు అంతా వాళ్ళ పేర్లు రాసి ఫోటోలు అతికించి ఏమి ఇది దీన్ని ఖచ్చితంగా ఇలాంటి మా ఆఫీస్లో ఇలాంటి చీడ పురుగులు ఒకడు ఉంటే ఆఫీస్ మొత్తం డిపార్ట్మెంట్కే ఇలాంటి ప్రాబ్లం చెడ్డ పేరు వస్తుంది. దీన్ని పునరుద్ధరణ రాకూడదు. దీన్ని సీఎం వరకు తీసుకోపోవాలి. ఎందుకంటే మన కుప్పంలోనే ఇట్లా జరిగితే మన చెడ్డ పేరు మన సీఎం గారికే వస్తుంది. కాబట్టి ఇలాంటి పునరుద్ధరణ రాకుండా చూసుకోవాలి. దీన్ని మా ఆఫీసర్లు చూసి మాకు న్యాయం చేయాలి. ఈరోజు మా నాన్న పోగొట్టుకొని నేను ఈ వీడియో ముందుకు వచ్చినాను. వాడు మొన్న నన్ను చూసి నన్ను కొట్టేదానికి కూడా వచ్చినాడు. అంటే కొట్టేదానికి కూడా వచ్చినాడు వాడు. నేను అందరి దగ్గర ఎట్లా ఎట్లా వచ్చినారో అట్లా నేను రాసిచ్చినాను అని చెప్తా ఉన్నాడు. కానీ రాసిచ్చినా ఓకే, నువ్వు షూరిటీ ఎందుకు వేసినావు? నువ్వు పక్క భూమోడువా? నీకు తెలియదు అంత మాత్రం. 50 ఏళ్ళ అనుభవం ఉన్నారు వీళ్ళు ఉన్నారని నీకు తెలియదు అంత మాత్రం. నువ్వు చక్నాతంలోనే పుట్టినావు, నీకు తెలియదు అంత మాత్రం అని విఆర్ గారిని షూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను. ఇది న్యాయమా అని అడిగిన దానికి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోరా, మా నాన్నకి చావు కారణమైంది వాడే, వాడిని శిక్షించాలి, వానికి శిక్ష పడాలి, వాని ఉద్యోగం కూడా పీకేయాలి సార్కు అనేసి నేను ఇంకొకసారి ఆర్డీఓ సార్ గారికి, తిరగా ఎండిఓ సార్ గారిని కూడా చేతులెత్తి మొక్కుకుంటాను. ఈరోజు మా నాన్న పోగొట్టుకున్నాను, నాకు న్యాయం చేయండి సార్.
ఎండిఓకి దానికి సంబంధం లేదు, ఎంఆర్ఓ.
నిజంగా మా మధ్యలో మా నాన్న లేదు, నాకు అండగా దండగా ఉన్న మా నాన్న లేదు. ఇప్పుడు మీరే నాకు న్యాయం చేయాలి. 3 నెలలుగా మేము తిరిగినాం ఆఫీసులకి, కానీ మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు ఈ నారాయణ అనే వ్యక్తి వల్ల ఈరోజు మా నాన్న చనిపోయినాడు. ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తారనేసి నేను ఈ వీడియో ముందుకు వచ్చినాను. మీరు న్యాయం తీసుకోవాలి సార్. అదే కాకుండా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్. అప్పుడు ఊరు పెద్దోళ్ళని పిలిపించి మాట్లాడండి అని చెప్తే ఊరు పెద్దోళ్ళంతా నేను తోడుకొచ్చినాను, కానీ మునిసిద్దప్ప కుమారుడు కృష్ణప్ప అనే వాడు ఆయన రాలేదు. ఎందుకంటే ఊర్లో ఉండేవాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు తెలీదు ఎవరెవరు ఎంత ఎన్ని ఏళ్ళుగా ఈ భూమి పైన ఎన్ని ఏళ్ళుగా అనుభవంలో ఉన్నారనేసి, ఎంజాయ్మెంట్లో ఉన్నారనేసి గవర్నమెంట్ ఆఫీసర్లు తెలీదు. ఊరు మొత్తం తెలుసు, ఊరందరికి ప్రజలకు తెలుసు. అందువల్ల.